tenali మండలం నందివెలుగు గ్రామంలో ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ పోరంబోకు డొంక ఎకరం 75 సెంట్ల భూమిని tenali రెవెన్యూ డిపార్ట్మెంట్ స్వాధీనం చేసుకుంది. 24 సంవత్సరాలుగా ఇది ఆక్రమణకు గురై ఉందని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ చెప్పారు. ప్రభుత్వ భూములను చట్టవిరుద్ధంగా ఆక్రమించి అనుభవించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అన్నారు. మండల గ్రామం నందివెలుగులోని పోరంబోకు డొంక ఎల్పీ నెంబర్ 222, 223లలోని ఎకరం 75 సెంట్ల భూమిని డిపార్ట్మెంట్ స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. తాము స్వాధీనం చేసుకున్న భూమిని 24 సంవత్సరాలుగా ఆక్రమణదారులు అనుభవిస్తున్నారని అన్నారు. ఈ భూమిని తాము స్వాధీనం చేసుకున్నట్లు చెబుతూ ఇలాగే tenali మండలంలో ప్రభుత్వ భూములు ఉన్నాయని, వాటిని ఆక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు. తహసీల్దార్ వెంట మండల సర్వేయర్లు పాల్గొన్నారు.
tenali మండలం నందివెలుగు గ్రామంలో ఎల్పిఎం నెంబర్ 222 అట్లాగే 223 నెంబర్లో గల ఎకరం 73 సెంట్ల విస్తీర్ణం. ఇది డొంకపోరం బోగ్గా ఉంది మా రెవెన్యూ రికార్డ్స్లో. సుదీర్ఘకాలంగా కొందరు వ్యక్తులు దీన్ని ఆక్రమించారనే సమాచారం ఉంది. ఈ మధ్యకాలంలో ప్రభుత్వ భూముల్ని తనిఖీ చేసే క్రమంలో డొంకపోరంబోకు ఆక్రమణకు గురైందనే విషయం మా దృష్టికి వచ్చింది. పరిశీలిస్తే రికార్డులో ఎవరికి, ఏ డిపార్ట్మెంట్కి కానీ ఏ వ్యక్తులకు కానీ ఈ డొంకపోరంబోకు కేటాయించినట్లుగా ఏమీ లేదు. దీని విషయంలో రీవెరిఫై చేసాం, ఒకసారి చెక్ చేసాం అన్ని రికార్డ్స్ అన్నింటినీ. డొంకపోరంబోకు రైతులకు ఉపయోగపడకుండా ఎవరో ఒక వ్యక్తో లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో దీన్ని ఆక్రమించారు అనే విషయంలో కొంచెం సీరియస్గా సంబంధిత అందరికీ నోటీస్ ఇచ్చాం. దీన్ని ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలని ఈరోజు మన రెవెన్యూ సిబ్బంది అట్లాగే సర్వేయర్ని పెట్టాం. ఈ డొంకపోరంబోకు సుమారుగా 120 లింకులు ఒక చోట, ఒక 95 లింకులు ఒక చోట ఉంది. రైతులకి మంచి ఉపయోగకరమైంది. మరి ఎందుకో సుదీర్ఘకాలంగా దీన్ని ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజున మరి డొంకను స్వాధీనం చేసుకున్నాం. ఇది రైతులకు ఉపయోగపడే విధంగా మారుస్తుంది.